జై శ్రీమన్నారాయణ. కన్నుల పండుగ కనులార నిను చూసి, కన్నుల పండుగ కనులార నిను చూసి, పరవశమందుటే పరమపదము, పరవశమందుటే పరమపదము. తిరుమలపుర వీధి తిలకించు పులకించు, తిరుమలపుర వీధి తిలకించు పులకించు, భాగ్యంబు గలుగచే పరమముదము. కన్నుల పండుగ కనులార నిను చూసి. కస్తూరి తిలకంబు కంకణ సొబగులు, కస్తూరి తిలకంబు కంకణ సొబగులు, ముసుముసి నవ్వుల ముద్దు మోము, ముసి ముసి నవ్వుల ముద్దు మోము, చేదులెత్తియు చేసేది దండము, తొలగించు పాపాలు తొలగు మదము, తొలగించు పాపాలు తొలగు మదము. కన్నుల పండుగ కనులార నిను చూసి. శుభములిచ్చేడి శ్రీహరి సుందరుండు, శుభములిచ్చేడి శ్రీహరి సుందరుండు, మోహమదము తొలగించు మోహనుండు, మోహమదము తొలగించు మోహనుండు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస, శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస, సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు, సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. కన్నుల పండుగ కనులార నిను చూసి పరవశమందుటే పరమపదము, పరవశమందుటే పరమపదము, పరవశమందుటే పరమపదము.